హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గత ఎపిసోడ్లో మనం రామాయణంలోని 5వ కాండ అయిన సుందరకాండలో హనుమంతుడు లంకకు వెళ్ళి సీతను కలుసుకొని ఆమెకు శ్రీరాముడి ఆచూకీ తెలిపి లంకను దహనం చేసి తిరిగి వస్తాడు. ఈ అద్భుతమైన సంఘటనల తర్వాత శ్రీరాముడు సీతను తిరిగి పొందడానికి సిద్ధమవుతాడు. లంకకు వెళ్ళడానికి ఉన్న ఏకైక మార్గం సముద్రం. ఇక్కడి నుంచే రామాయణంలో అతి ముఖ్యమైన యుద్ధకాండ మొదలవుతుంది. ఈరోజు మనం రామాయణంలో 6వ కాండ అయిన యుద్ధకాండ గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు, లక్ష్మణుడు, వానర సైన్యం సముద్రపు ఒడ్డుకు చేరుకుంటారు. సముద్రాన్ని దాటడం ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు రాముడు సముద్రుడిని ప్రార్థిస్తాడు. కానీ సముద్రుడు రాముడికి ఎటువంటి మార్గం ఇవ్వడు. అప్పుడు కోపంతో రాముడు తన విల్లును ఎక్కుపెట్టగా సముద్రుడు భయపడి శ్రీరాముడికి ప్రత్యక్షమవుతాడు. సముద్రుడు వానర శిల్పులైన నలుడు, నీలుడు తమ నైపుణ్యంతో రాముడికి సహాయం చేస్తారని చెబుతాడు. సముద్రుడు తనపై వంతెన నిర్మించమని సలహా ఇస్తాడు. అప్పుడు వానర శిల్పులైన నలుడు, నీలుడు రామనామం రాసిన రాళ్లను నీటిలో వెయ్యగా అవి తేలుతాయి. ఈ విధంగా నలుడు, నీలుడు మరియు వానర సైన్యమంతా కలిసి కేవలం 5 రోజుల్లోనే ఒక పెద్ద వంతెనను నిర్మించి శ్రీరాముడు తన వానర సైన్యంతో లంకకు చేరుకుంటాడు. లంకలో యుద్ధానికి సిద్ధమవుతున్న రావణుడిని అతని తమ్ముడైన విభీషణుడు కలిసి, అన్న, సీతమ్మ తల్లిని రాముడికి అప్పగించి యుద్ధం మానుకో, అధర్మాన్ని వదిలి ధర్మాన్ని పాటించు అని ఎన్నో విధాలుగా నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు విభీషణుడిని తీవ్రంగా అవమానించి నా రాజ్యంలో నీకు చోటు లేదు అని తరిమేస్తాడు. అవమానించబడిన విభీషణుడు నేరుగా శ్రీరాముడిని ఆశ్రయిస్తాడు. విభీషణుడిపై నమ్మకం లేని సుగ్రీవుడు అతను శత్రుపక్షం నుంచి వచ్చాడు, నమ్మలేము అని అంటాడు. కానీ శ్రీరాముడు శరణాగతి పొందిన వారిని రక్షించడం నా ధర్మం, నా శరణాగతిని కోరిన వారిని నేను ఎప్పటికీ వదులుకోను అని చెప్పి విభీషణుడిని ఆదరించి అతనికి లంకకు కాబోయే రాజుగా ప్రకటిస్తాడు. అప్పటి నుంచి విభీషణుడు రాముడికి ప్రతి అడుగులోనూ సహాయం చేస్తాడు. రాముడు రావణుడి వద్దకు అంగదుడిని రాయబారిగా పంపుతాడు. సీతను తిరిగి ఇచ్చేస్తే యుద్ధం లేకుండా పోతుందని చెబుతాడు. కానీ రావణుడు అహంకారంతో అంగదుడి మాటను కూడా లెక్క చేయడు. దీంతో యుద్ధం తప్పదని ఇరువైపుల సేనలు సిద్ధమవుతాయి. వికారమైన యుద్ధం మొదలవుతుంది.
మరోవైపు లంకలో యుద్ధానికి సిద్ధమవుతున్న రావణుడికి అతని భార్య మండోదరి కూడా సలహా ఇస్తుంది. ఆమె తన భర్తను ప్రేమగా బ్రతిమాలుతూ, నాథా, రాముడు సాక్షాత్తు విష్ణువు అవతారం. అతడితో పోరాడడం మనకు సాధ్యం కాదు. సీతమ్మ తల్లిని తిరిగి అప్పగించి ఈ యుద్ధాన్ని ఆపండి. లేకపోతే ఈ లంకతో పాటు మనం కూడా నాశనం అవుతాము అని వేడుకుంటుంది. కానీ రావణుడు తన భార్య మాటలను కూడా లెక్క చేయడు. మండోదరి రావణుడి అహంకారమే లంక నగరానికి శాపమని గ్రహించి బాధపడుతుంది. యుద్ధం మొదలవుతుంది. యుద్ధంలో రాక్షస సైన్యం ఓడిపోతుండడంతో రావణుడు తన తమ్ముడైన కుంభకర్ణుడిని నిద్రలేపుతాడు. కుంభకర్ణుడు మహాబలల్యుడు. ఇతడిని ఎవ్వరూ ఓడించలేరు. ఇతడికి నిద్ర లేవగానే తినడానికి, యుద్ధం చేయడానికి తప్ప మరో ఆలోచన ఉండదు. బికారంగా యుద్ధం చేసిన కుంభకర్ణుడిని చివరికి శ్రీరాముడు ఓడిస్తాడు. కుంభకర్ణుడి మరణంతో రావణుడు కుమారుడైన ఇంద్రజిత్తుని యుద్ధానికి పంపిస్తాడు. ఇంద్రజిత్ తన మాయ విద్యతో రాముడిని, లక్ష్మణుడిని మూర్ఛపోయేలా చేస్తాడు. ఈ సమయంలో ఇంద్రజిత్తు ప్రయోగించిన శక్తి బాణం లక్ష్మణుడికి తగులుతుంది. లక్ష్మణుడు స్పృహ కోల్పోవడంతో శ్రీరాముడు తీవ్రమైన బాధకు గురవుతాడు. లక్ష్మణా, నీవు లేకుండా నేను ఎలా బ్రతకగలను? ఈ వానర సైన్యానికి నాయకత్వం వహించేది ఎవరు? నా తమ్ముడు లేని ఈ విజయం నాకు అక్కర్లేదు అని రాముడు కన్నీళ్లు పెట్టుకుంటాడు. రాముడి ఈ వేదనను చూసి వానర సైన్యం కూడా బాధపడుతుంది. ఆ సమయంలో సుషేణుడు అనే ఒక వానర వైద్యుడు లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు రావణుడు శక్తి బాణాన్ని ప్రయోగించడం వల్ల ఇది జరిగిందని, ఆ బాణం ప్రభావంతో ఎవరైనా చనిపోతారని తెలుసుకుంటాడు. కానీ లక్ష్మణుడు బ్రతకడానికి ఒకే ఒక మార్గం ఉందని చెప్పి ఉత్తర భారతదేశంలోని హిమాలయ పర్వతాల మీద ఉన్న ఔషధ పర్వతంపై లభించే విశాల్యకరణి, సంధానకరణి, సంజీవకరణి మరియు సంవర్ణకరణి అనే నాలుగు మూలికల గురించి వివరిస్తాడు. ఆ మూలికలను తీసుకొస్తే లక్ష్మణుడిని బ్రతికించవచ్చని, కానీ ఆ మూలికలు తెచ్చే సమయం అర్ధరాత్రి మాత్రమేనని చెబుతాడు. హనుమంతుడు రాముడికి ధైర్యం చెబుతూ, స్వామి, నేను ఇప్పుడే వెళ్ళి హిమాలయాల నుంచి సంజీవని మూలికను తీసుకొని వస్తాను అని బయలుదేరుతాడు. కానీ సమయం తక్కువగా ఉండడంతో అతను ఆ మూలికలను గుర్తించలేక మొత్తం పర్వతాన్నే తీసుకొని వస్తాడు. సంజీవని మూలిక ప్రభావంతో లక్ష్మణుడు తిరిగి స్పృహలోకి వస్తాడు. ఆ తర్వాత లక్ష్మణుడు ఇంద్రజిత్తుతో యుద్ధం చేసి అతడిని సంహరిస్తాడు.
ఈ విధంగా రాక్షస వీరులైన కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, అతికాయుడు మొదలైన వారిని రామలక్ష్మణులు వానర వీరులు సంహరిస్తారు. కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, అతికాయుడు మొదలైన రాక్షసులు అందరూ చనిపోవడంతో రావణుడే స్వయంగా యుద్ధానికి వస్తాడు. రాముడు రావణుడి మధ్య బికారి యుద్ధం జరుగుతుంది. రాముడు బాణాలతో రావణుడి తలలను ఎన్నిసార్లు నరికినా అవి తిరిగి వస్తుంటాయి. రాముడికి ఏం చేయాలో తెలియక తికమక పడతాడు. అప్పుడు విభీషణుడు రాముడికి రావణుడి మరణ రహస్యాన్ని వివరిస్తాడు. స్వామి, రావణుడికి బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల అతని నాభిలో అమృతం ఉంది. అందువల్ల అతని తలలు తిరిగి మొలుస్తూనే ఉన్నాయి. మీరు ఆ అమృతం ఉన్న నాభిని లక్ష్యంగా చేసుకుని బాణం వెయ్యండి అని రహస్యాన్ని చెబుతాడు. విభీషణుడి మాట విన్న శ్రీరాముడు ఒకేసారి బ్రహ్మాస్త్రాన్ని రావణుడి నాభిపై ప్రయోగిస్తాడు. ఆ బ్రహ్మాస్త్రం రావణుడి నాభిలోని అమృతాన్ని పూర్తిగా హరించివేస్తుంది. చివరకు రావణుడు నేలకూలి మరణిస్తాడు. రావణుడి మరణం తర్వాత రాముడు రావణుడి అంత్యక్రియలు జరిపించమని విభీషణుడిని కోరుతాడు. శ్రీరాముడి సలహా మేరకు లంకకు రాజైన విభీషణుడు మండోదరిని వివాహం చేసుకుంటాడు. ఇక్కడ విభీషణుడు ఆమెను ఒక రాణిగా తన భార్యగా స్వీకరిస్తాడు. ఇది ధర్మాన్ని పాటించడం అలాగే రావణుడి కుటుంబ వారసత్వాన్ని కాపాడడం కోసం జరిగిన ఒక సంఘటన. మరియు రావణుడి మరణం తర్వాత రాముడు విభీషణుడితో ఇలా అంటాడు. రావణుడు మరణించిన తర్వాత లంక రాజ్యాన్ని పరిపాలించడానికి వారసులు ఎవ్వరూ లేరు. ఒకవేళ ఇక్కడ లంకరాజు లేకపోతే ప్రజలు అల్లకల్లోలం సృష్టిస్తారు. కాబట్టి లంకకు రాజైన మీరు మండోదరిని వివాహం చేసుకుని ఆమెను రాణిగా స్వీకరించండి అని అంటాడు. ఈ విధంగా విభీషణుడు మండోదరిని వివాహం చేసుకుని ఆమెను లంకకు రాణిగా చేస్తాడు. అనంతరం విభీషణుడు రాముడిని సీత దగ్గరికి తీసుకొని వెళ్తాడు. సీత రాముడిని చూసి ఆనందంతో పులకరించిపోతుంది. రాముడు సీతతో ఇలా అంటాడు. సీత, రావణుడిని సంహరించి నేను నా పగను తీర్చుకున్నాను. నా పేరుకు అంటిన మచ్చను తొలగించుకున్నాను. ఇప్పుడు నాకు లభించిన విజయం నా వంశ ప్రతిష్టకు చెందినది. రావణుడు నిన్ను చాలా కాలం అతని చెరలో ఉంచాడు. నీ పవిత్రతపై ఇప్పుడు ప్రజలకు అనుమానాలు కలగవచ్చు. కనుక నీవు పవిత్రురాలివని నిరూపించుకోవాలి. రాముడి మాటలకు సీత దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అంటుంది. నాథా, 14 సంవత్సరాలు మీకోసం కఠినమైన జీవితాన్ని గడిపాను. నా మనసు ఎప్పుడూ మీపైనే ఉంది. రావణుడు నన్ను బలవంతంగా అపహరించాడు తప్ప నా మనసును కాదు. ఇలా సీత చెబుతూ ఆ తర్వాత సీత లక్ష్మణుడి వైపు తిరిగి, లక్ష్మణ, ఒక పెద్ద చితిని పేర్చండి అని ఆజ్ఞాపిస్తుంది. లక్ష్మణుడు రాముడి వైపు చూస్తాడు. రాముడి ముఖంలో ఎలాంటి భావాలు కనిపించకపోవడంతో లక్ష్మణుడు చితిని సిద్ధం చేస్తాడు.
చితి సిద్ధమైన తర్వాత సీత ప్రజలందరి సమక్షంలో అగ్నికి ప్రదక్షిణ చేసి ఇలా అంటుంది. నా మనసులో ఎప్పుడు రాముడిపై తప్ప వేరే వ్యక్తిపై ఎలాంటి భావాలు లేకపోతే అగ్నిదేవుడు నన్ను రక్షించుగాక అని పలికి ధైర్యంగా అగ్నిలోకి అడుగుపెడుతుంది. అక్కడ ఉన్న ప్రజలందరూ, వానరులు, రాక్షసులు భయంతో ఆశ్చర్యంతో చూస్తుంటారు. కానీ అగ్నిదేవుడు స్వయంగా ప్రత్యక్షమై సీతను తన చేతుల్లోకి తీసుకుని ఏమాత్రం గాయం లేకుండా ఆమెను రాముడికి అప్పగిస్తాడు. అగ్నిదేవుడు రాముడితో ఇలా అంటాడు. రామ, సీతమ్మ తల్లి సంపూర్ణంగా పవిత్రురాలు. నాశనం చేసే అగ్ని కూడా ఆమె పవిత్రత ముందు నిలబడలేకపోయింది. ఆమె మనసు, శరీరం రెండు నీకు మాత్రమే చెందినవి. ఆమెను సంతోషంగా స్వీకరించు. అప్పుడు రాముడు ఇలా అంటాడు. నాకు సీత పవిత్రతపై ఎలాంటి అనుమానం లేదు. కానీ ప్రజలకు ఈ విషయం తెలియజేయడానికి నేను ఈ పరీక్షను పెట్టాను అని చెబుతాడు. ఈ విధంగా సీత తన పవిత్రతను నిరూపించుకున్న తర్వాత రాముడు ఆమెను తిరిగి స్వీకరించి సంతోషంగా అయోధ్యకు తీసుకువెళ్తాడు. ఈ సంఘటన మొత్తం లంకలోనే జరిగింది. ఆ తరువాత శ్రీరాముడు విభీషణుడిని లంకకు రాజుగా పట్టాభిషేకం చేసి వానర సైన్యంతో కలిసి పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరుతాడు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, రాముడు లంకకు పుష్పక విమానంలోనే రావచ్చు కదా అని. కానీ ఈ పుష్పక విమానం రావణుని వద్ద ఉండేది. కానీ ఈ విమానం కుబేరుడిది. దానిని రావణుడు బలవంతంగా తన ఆధీనంలో తీసుకున్నాడు. రావణుని మరణంతో ఆ పుష్పక విమానం మళ్ళీ రాముని సేవలోకి వచ్చింది. అందుకే తిరిగి అయోధ్యకు వెళ్ళే ప్రయాణం పుష్పక విమానంలో జరిగింది. కానీ లంకకు వెళ్ళే సమయానికి మాత్రం ఆ విమానం రాముని వద్ద లేదు. అందుకే వానర సైన్యంతో కలిసి సముద్రంపై వంతెన కట్టి లంకను చేరుకున్నాడు. ఈ సేతుబంధం అనేది మానవ శక్తి, భక్తి మరియు సంఘ బలానికి ప్రతీక. అసాధ్యం కూడా సహకారంతో సాధ్యమవుతుందని రాముడు చూపించాడు. యుద్ధం ముగిసిన తర్వాత తిరుగు ప్రయాణంలో మాత్రం కుబేరునిదైన ఆ పుష్పక విమానాన్ని ఎక్కి రాముడు సీతమ్మతో పాటు అందరితో కలిసి అయోధ్యకు చేరుకున్నాడు. ఈ విధంగా యుద్ధకాండ ముగుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీరు ఇంకా మొదటి ఎపిసోడ్స్ని చూడకపోయింటే వాటిని కూడా చూసేయండి, అవి కూడా అద్భుతంగా ఉంటాయి. ప్లేలిస్ట్లో రామాయణం మొత్తాన్ని కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరుగుతుంది, వాటిని కూడా వెళ్ళి చూసేయండి. మీరు ఇంకా భగవద్గీతని కూడా వినాలి అని అనుకుంటున్నారా? శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. భగవద్గీతని కూడా మీరు వినాలి అని అనుకుంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో భగవద్గీత మొత్తం వీడియోస్ని కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరిగింది. వినాలి అనుకున్న వారు వెళ్ళి వినేయండి. నేను చేస్తున్న ఈ రామాయణం వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాలని తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా తెలియజేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి.
మిగిలిన చివరి ఎపిసోడ్ని కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యుద్ధకాండలో పుష్పక విమానంలో అయోధ్యకు చేరుకుంటారు. దాని తర్వాత ఏమవుతుంది తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. చివరి 7వ ఎపిసోడ్ అయిన ఉత్తరకాండలో మళ్ళీ కలుద్దాం. జై హనుమాన్, జై శ్రీరామ్.